ప్రపంచవ్యాప్తంగా క్వైట్ ఫైరింగ్ ఉద్యోగులకు డేంజర్ గా మారింది. ఉద్యోగుల కోతకు కొత్త కొత్త పేర్లు పెడుతోన్న సంస్థలు ఇప్పుడు ఈ స్కీమ్ తో జాబ్ ఊఫ్ మనిపిస్తున్నాయి. ఉద్యోగే విసిగి వేసారి కంపెనీ నుంచి బయటకు వెళ్లేలా చేసేదే ఈ కొత్త కార్పొరేట్ కల్చర్.
కార్పొరేట్ రంగంలో పుట్టుకొచ్చిన అనేక కొత్త ట్రెండ్లలో క్వైట్ ఫైరింగ్ ఒకటి. ఇదేంటి, కంపెనీలు ఎందుకు అనుసరిస్తున్నాయి, ఎందుకు కోతలు పెడుతున్నాయి అన్నది ఇప్పుడు బిగ్ టాక్. కొంతకాలంగా పలు కంపెనీలు అనేక కారణాలతో ఉద్యోగుల్ని బయటకు పంపుతున్నాయి. ఈ సమస్య టెక్ రంగంలో మరింత ఎక్కువగా ఉంది. ఆర్థిక అనిశ్చితులతో పాటు సాంకేతికంగా వచ్చిన కొత్త మార్పులే దీనికి కారణం. కంపెనీలు ఉద్యోగుల్ని తీసివేసే విషయంలో కొత్త కొత్త పద్ధతుల్ని అనుసరిస్తున్నాయి. కొన్ని నేరుగా తొలగిస్తే మరికొన్ని పరోక్షంగా ఉద్యోగులు వారికి వారే వైదొలిగేలా చేస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా క్వైట్ ఫైరింగ్ పేరుతో ఉద్యోగాలకు కోత పెడుతున్నారు. పొమ్మనలేక పొగబెట్టడం అనే సామెతను కొత్త పద్ధతిలో ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. ఉద్యోగుల్ని తీసేయాలనుకున్నప్పుడు కంపెనీలోని పరిస్థితులను యాజమాన్యాలు అసౌకర్యంగా మారుస్తాయి. నేరుగా పొమ్మని చెప్పలేక వసతులను తగ్గించడం, పనిలో ప్రాధాన్యం లేకుండా చేయడం, అధిక పనిభారం, పని గంటలను పెంచడం, ఏమాత్రం అవగాహన లేని పనిని అప్పగించడం వంటివి చేస్తూ ఉంటాయి. ఫలితంగా ఉద్యోగికి విసుగు, చిరాకు పుట్టి తనకు తానే వైదొలిగే పరిస్థితుల్ని సృష్టిస్తాయి. ఇక ఒక్కోసారి ఉద్యోగులు చేసే ప్రతి పనిని వారి బాసులు విమర్శిస్తూ ఉంటారు. ఏం పని చేసినా దానిపై నిఘా వేస్తారు. ఏమాత్రం పొరపాటు దొర్లినా స్పందించే తీరు చాలా కఠినంగా ఉంటుంది. ఉద్యోగుల సంఖ్యను ఎలాగైనా తగ్గించాలని కంపెనీ నుంచి వచ్చే ఒత్తిడి మేరకే ఇలాంటి చర్యలు చేపడుతూ ఉంటారు. సంస్థ ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి ఇక చేసేది లేనప్పుడు ఇలాంటి పోకడలను అనుసరిస్తారు. తద్వారా సిబ్బందిని తగ్గించుకునే ప్రయత్నమే ఈ క్వైట్ ఫైరింగ్.